హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మనం మంచి రెసిపీతో వచ్చేసామండి. ఈరోజు సండే స్పెషల్ ఏటమాసం ములక్కాయ్. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అందరూ నా వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తానండి. ముందుగా మనం ఏటమాసం ములక్కాయ్ కర్రీకి ఏమేమి కావాలో చూద్దామా, పదండి.
ఈరోజు ఏటమాసం ములక్కాయ కూర ఎలా వండుకోవాలో చూసుకుందాం. ఈరోజు మనం ఏటమాసం ములక్కాయ కూర ఎలా వండుకున్నామో చూసుకుందాం ఈ వీడియోలో. ముందుగా మనకు కావాల్సినవి రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, రెండు ములక్కాయలు కోసి పెట్టుకున్నామండి. అరకిలో మటన్ తెచ్చుకున్నాం. అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ నూరుకున్నాము. కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాం. ఇవన్నీ పెట్టుకున్నాం కదా. ముందు ప్రాసెస్లోకి మనం వెళ్దాం. స్టవ్ ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాం కదా పెట్టుకున్నామండి. ఫస్ట్ ఆయిల్ పోసుకుందాం. మూడు స్పూ మూడు గరిటెలు ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు ఆయిల్లో వేసుకుని ఒకసారి తిప్పుకుందాం. ఈ ఉల్లిపాయ ఉల్లిపాయ పచ్చిమిర్చి మగ్గేసరికి మనం మటన్ అయితే గుంజి పెట్టుకున్నామండి. శుభ్రంగా మూత పెట్టేసి కడిగేసుకుని అక్కడ పెట్టుకున్నామండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగినాక మటన్ వేసుకుందాం. ఉల్లిపాయ మగ్గిందో లేదో ఒకసారి చూసుకుందాం అండి. ఇంకా మగ్గాలండి ఉల్లిపాయ అయితే. తీసుకుని చూద్దామండి. చక్కగా దోరగా ఏగిపోయినాయి. ఇప్పుడు గుంజి పెట్టుకున్న మటన్ని అందులో వేసుకున్నాం. ఇప్పుడు కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకుందాం. నేనైతే రెండు స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. పసుపు, సాల్ట్ వేసేసుకుందాం అండి. ఒకసారి తిప్పుకుందాం.
మూత పెట్టేసుకుందామండి. ఇంకా మగ్గిపోయిద్ది. నీసు నీళ్ళు మగ్గే వరకు అలా ఉంచుదాం.
ఒకసారి మూత తీసుకుని చూద్దామండి ఎలా ఉందో. బాగా ఉడుకుతుందండి. ఈ నీసు నీళ్ళు అనేవి పర్ఫెక్ట్గా ఇంకిపోవాలి. ఈ నీసు నీళ్ళు అయిపోయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మూత పెట్టుకుందామండి.
ఇందులోనే అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ చేసుకోవచ్చండి. నీసు నీళ్ళు అయితే ఎగిరిపోయినాయి. అవి అల్లం పేస్ట్ అయితే కనుక ఇంకా మగ్గిపోయిద్ది. అల్లం పేస్ట్ కడుపుతాయి మగ్గాలి, తర్వాత వేయకూడదు. అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ నూనె పెట్టుకున్నది అయితేనే బాగుండిద్దండి. డిమార్ట్లో తెచ్చుకుని తెచ్చుకుని కలుపుకుని పెట్టుకున్నాయి బాగోవు. ఇప్పటికప్పుడు ఫ్రెష్ది అయితేనే టేస్టీగా ఉండిద్ది కూర, స్పైసీగా కూడా ఉండిద్ది. ఒకసారి మూత పెట్టుకుందాం. అల్లం పేస్ట్ కూడా మగ్గిపోయిందండి. అల్లం పేస్ట్ చక్కగా ముక్కలు పట్టింది, సరిపోయింది. ఇలా గ్రేవీగా ఉంటే చాలు. ఇదిగోండి చూడండి, చాలు. కొద్దిగా ఉల్లిపాయ పేస్ట్ అయినా వేసుకోవచ్చు, ఇంకా గ్రేవీ కావాలనుకున్న వాళ్ళకి. ఉల్లిపాయ పేస్ట్ అయినా రెండు ఒక టమాటా కోసుకుని అయినా వేసుకోవచ్చు. ఇది సింపుల్ ప్రాసెస్, ఇదంతా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు నీళ్ళు పోసుకున్నాను కొద్దిగా, అంటే ములక్కాయ ముక్క ఉడకాలి కాబట్టి కొద్దిగా ఒక గ్లాసుడు గ్లాసున్నర నీళ్ళు పోసుకున్నాం. గ్లాసున్నర నీళ్ళు పోసుకున్నాను నేనైతే. ఇప్పుడు ములక్కాయ ముక్కలు వేస్తాను ఇందులో. గుంజు పెట్టుకున్న ములక్కాయ ముక్కలు ఏమైనా మూత పెట్టేసుకుందామండి. ములక్కాయ ముక్కలు మగ్గిపోయిద్ది.
ఒకసారి మూత తీసుకుని ఎంతవరకు ఉడుకుందో చూద్దామండి. ఆ కోసి ములక్కాయ ముక్క అయితే సగం ఉడికిపోయింది. ముందుగా వేస్తే ములక్కాయ ముక్క ముక్కలు ముక్కలు అయిపోయిద్దని వేయలేదు, లాస్ట్కి వేసాను. అయిపోవచ్చిందని మూత పెట్టుకున్నాము. ఇంకా మగ్గాలి. బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేసుకున్నాను. కూర ఉడికేసరికి అన్నం కాడ ఉడికిపోయింది. చక్కగా ఒక ముద్ద తినేసేయవచ్చు. సువాసన అయితే భలే ఎరగకొడుతుంది. ఇందులో కొద్దిగా అయితే కారం వేసుకోవాలి. స్మెల్ మట్టుకు భలే వస్తుంది. ఏటమాసం ములక్కాయ అనేది చాలా మంది ఇష్టపడతారు. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ ప్రాసెస్ ఏమి లేదు, మసాలా పొళ్ళు అవి ఏమి వేసుకుంటలేదండి. సింపుల్గా, చాలా సింపుల్గా మనం ట్రై చేస్తున్నాం. నేనైతే కారం వేసేస్తున్నాను. ఓకేనండి, ఒకసారి మూత పెట్టేసుకుందాం. తర్వాత కొత్తిమీర చల్లుకుందాము. కారం మగ్గిపోయిద్ది కొద్దిగా. ఒకసారి మూత తీసుకుని కూర ఎలా ఉందో చూసుకుందామండి. ఓకేనండి, కూర అయితే ఉడికిపోయింది, మొత్తం అయిపోయింది. ఒకసారి టేస్ట్ చేద్దాం ఉప్పు కారం ఎలా ఉందో. పర్ఫెక్ట్, అన్నీ బాగా కుదిరినాయండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర ఫ్లేవర్ అనేది దేనికంటే నీసు వాసన అనేది రానివ్వరు, బో బో రానివ్వదండి. చాలా బాగుండిద్ది, టేస్టీగా కూడా ఉండిద్ది. కొత్తిమీర వేసుకుని మగ్గనిచ్చేద్దాం, మూత పెట్టుకుందాం. ఓకేనండి, కూర ఒకసారి మూత తీసి చూద్దాం. అయిపోయిందండి కూర మొత్తం. ఇంకా అదంతా నీళ్ళంతా ఎగిరిపోద్దా ఈ ఆవిరికి. స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇప్పుడు అన్నం అన్నం కాడ అయిపోయిందండి. ఓకే, అన్నం కాడ అయిపోయిందండి. అన్నం కాడ అన్నం కూడా అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఏమైనా ఒకసారి టేస్ట్ చేసి మా ఆయనకైతే భోజనం పెడతాను, ఎలా ఉంటుందో చెప్తాడు. ముందుగా రైస్ పెడుతున్నానండి, మా ఆయనకి భోజనం అయితే పెడుతున్నాను. కూర అయితే మూత తీయంగానే స్మెల్ అయితే భలే వచ్చిందండి, చాలా బాగుంది. చూపులు ఇక్కడ స్పైసీగా ఉంది కూర. చూపులు ఇక్కడ టేస్ట్ చేసి చెప్తాడు ఎలా ఉందో మా ఆయన గారు అయితే.
కలుపుతున్నానండి. మా ఆవిడ వండింది కర్రీ టేస్ట్ ఎలా ఉందో చెప్తాను ఇప్పుడు మీకు. నాకైతే చాలా మంచి స్మెల్ వస్తుంది, కర్రీ చాలా బాగుందనే అనుకుంటున్నాను. చెప్తా ఇప్పుడు. ముద్ద పెట్టుకుంటున్నానండి. సూపర్ అండి, చాలా బాగా వచ్చింది కర్రీ మాత్రాన. ఇదిగోనండి ముక్క, ముక్క కూడా చాలా బాగా ఉడికింది. ముక్క అనేది ఇట్లా ఉడకాలండి, చాలా బాగుంది. ఇప్పుడు ముక్క పెట్టుకుని ఒక ముద్ద తిందాం. బాబా చాలా బాగుందండి. ఇందులో బాగా ఇష్టంగా తినేది ఇదిగోనండి ములక్కాయ. ఈ నీసు అనేది ఈ ములక్కాయ పట్టి చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి తిని చూద్దాం. బాబా సూపర్, చాలా బాగుందండి, చాలా బాగుందండి కర్రీ. కమ్మగా వెళ్ళిపోతుందండి, కమ్మగా వెళ్ళిపోతుంది. మీరు కూడా చక్కగా ట్రై చేయండి అండి. ఈ రెసిపీ చాలా బాగుంది. మేము సింపుల్గా చేసామండి ఇది, పెద్ద పెద్దగా మసాలాలు కానీ ఏమీ వేయలే, చాలా సింపుల్గా ఈ రెసిపీ చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.